నమస్కారం న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం రెండు రోజుల పాటు కేరళలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కేసీఆర్ కు నోటీసులు రేపట్లోగా వివరణ ఇవ్వాలన్న ఈసీ భారత ఎన్నికలను ఆసక్తిగా గమనిస్తున్న జర్మనీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు రోజుల పర్యటన నిమిత్తం కేరళ వెళ్లనున్నారు బుధవారం ఆయన హైదరాబాద్ నుంచి కేరళకు బయలుదేరనున్నారు బుధాక్ గురు రెండు రోజుల పాటు ఆయన అక్కడే ఉండనున్నారు కేరళలో లోక్సభ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు అనంతరం పద్దెనిమిది తేదీ సాయంత్రం తిరిగి కు రానున్నారు ఈ నెల పంతొమ్మిదో తేదీన మహబూబ్ నగర్ మహబూబాబాద్ సభలో పాల్గొంటారు అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ చరిష్మా చూసిన అధిష్టానానికి ఆ తర్వాత వచ్చిన ఫలితాలతో ఆయన స్టామినాపై నమ్మక ఏర్పడింది ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లోనూ రేవంత్ చరిష్మాను వినియోగించుకోవాలని భావించింది ఈ నేపథ్యంలోనే పలు రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి ఆయన్ని పంపాలని నిర్ణయించింది ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రేవంత్ సభ నిర్వహించిన విషయం తెలిసింది ఇక ఇప్పుడు తాజాగా కేరళకు వెళ్లనున్నారు ఆ తర్వాత మహారాష్ట్ర కర్ణాటక మరోసారి ఆంధ్రప్రదేశ్లోనూ రేపంత్ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలిపాయి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్ యాత్రకు ఇవాళ బ్రేక్ పడింది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో మేమంతా సిద్ధం బస్ యాత్ర కొనసాగుతోంది నేడు మేమంతా సిద్ధం బస్ యాత్రకు విరామం ప్రకటించారు శ్రీరామనవం సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ యాత్రకు విరామం ఇచ్చారు దీంతో తణుకు తేతల్లో రాత్రి బస్సు చేశారు సీఎం జగన్ తిరిగి రేపు ఉదయం తేతల నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది లోక్సభ ఎన్నికల వేళ కు బిగ్ షాక్ తగిలింది బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది ఎన్నికల ప్రచారం సందర్భంగా ఏప్రిల్ ఐదున సిరీస్లలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పరుష పదాలతో చేసిన కామెంట్లను సీరియస్గా తీసుకున్న కేసీఆర్ కు నోటీసులు జారీ చేసింది పార్టీ అధినేతగా గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారని అందుకు తగిన ప్రాథమిక ఆధారాలను కమిషన్ పరిశీలించిందని ఈసీ ప్రిన్సిపల్ సెక్రటరీ అవినాష్ కుమార్ నోటీసులో పేర్కొన్నారు ఈ నోటీసుకు గురువారం ఉదయం పదకొండు గంటల వరకు కమిషన్ కు చేరేలా వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు తెలంగాణ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన పాటు సిరిసిల్ల జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ నుంచి వాస్తవాలతో కూడిన రిపోర్టును తెప్పించుకున్న తర్వాత ఈ నోటీస్ జారీ చేయాల్సి వచ్చిందని అవినాష్ కుమార్ పేర్కొన్నారు పిసిసి ఉపాధ్యక్షుడు నిరంజన్ నుంచి ఈ నెల ఆరున ఫిర్యాదు వచ్చిందని అందులో సిరిసిల్లలో కేసీఆర్ చేసిన పరుష పదజాలాన్ని ప్రస్తావించారన్నారు సార్వత్రిక ఎన్నికల వేళ ఛత్తీస్గఢ్ లో జరిగిన భారీ ఎన్కౌంటర్ లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందారు కాంకేర్ లోని చోటే బైద్య పిఎస్ పరిధి కల్పర్ అడవిలో జరిగిన ఎదురు కాల్పుల్లో బిఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్ ఇద్దరు జమానులకు గాయాలయ్యాయి ఘటనా స్థలంలో ఏకే ఫార్టీ సెవెన్ మూడు ఇన్సాస్ రైఫిల్ సహా మొత్తం పదికి పైగా అధునాతన తుపాకులను స్వాధీనం చేసుకున్నారు సరిహద్దు భద్రతా దళం డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ బృందాలు మంగళవారం సంయుక్త సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తుండగా ఈ ఎన్కౌంటర్ జరిగిందని జిల్లా ఎస్పీ ఇందర కళ్యాణ్ తెలిపారు ఈ అడవిలో ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోందని చెప్పారు మావోయిస్టులు ఎదురు గాయపడిన పోలీసులు బిఎస్ఎఫ్ సిబ్బందిని ఆసుపత్రిలో తరలించేందుకు అదనపు బలగాలను కల్పర్ అడవులకు పంపించామని వెల్లడించారు చనిపోయిన మావోయిస్టులో అగ్రనేత శంకర్రావు కూడా ఉన్నారని తెలుస్తోంది ఆయన తలపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉందని పోలీసు వర్గాలు చెబుతున్నాయి చనిపోయిన మావోయిస్టుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు భారత సార్వత్రిక ఎన్నికలను తాము ఆసక్తిగా గమనిస్తున్నట్లు జర్మనీ తెలిపింది ప్రపంచంలోని ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ ప్రక్రియను గౌరవిస్తున్నట్లు పేర్కొంది ఢిల్లీలో ఓ ప్రైవేట్ విశ్వవిద్యాలయం నిర్వహించిన కార్యక్రమంలో మన దేశంలో జర్మనీ రాయబారి ఫిలిప్ అకెర్మాన్ మాట్లాడారు లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా అంతర్జాతీయ వేదికపై భారత ప్రభావం మరింత పెరుగుతుందని పేర్కొన్నారు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ సహా గల్ఫ్ దేశాలను భారీ వర్షాలు వణికిస్తున్నాయి యుఏఎలో రహదారిపై భారీగా వరదలు చేరడంతో రాకపోక నిలిపివేస్తారు పమన్లో వరదల వల్ల మృతి చెందిన వారి సంఖ్య పద్దెనిమిదికి చేరింది ఐపీఎల్ సెవెంటీన్ సీజన్లో భాగంగా కోల్కతాలో జరిగిన ఉత్కంఠ పరులో రాజస్థాన్ విజయం సాధించింది తొలిత బ్యాటింగ్ చేసిన కోల్కతా నరేన్ శతకంతో చెలరేగడంతో రెండు వందల ఇరవై మూడు పరుల భారీ స్కోర్ చేసింది అనంతరం లక్ష్య సేదనకు దిగిన రాజస్థాన్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి విజయం సాధించింది జోస్ బట్లర్ శతకం చేసి తన జట్టును గెలిపించాడు పాలకులు తమ కుటుంబం కంటే ప్రజల ఆనందమే ముఖ్యమని భావించాలని రామకథ చెప్తోందని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు శ్రీరామ్ నవమం సందర్భంగా ట్విట్టర్ వేదికగా ఆయన శుభాకాంక్షలు తెలిపారు త్రేతాయుగం నాటి రామరాజ్యం గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటున్నామంటే ప్రజల మనోభావాలకు అనుగుణంగా సాగిన శ్రీరాముడి పాలనే కారణమన్నారు అలాంటి పాలనలోనే ఊరు పచ్చగా ఉంటుందని సమాజంలో శాంతి వెలివేరుస్తుందని తెలిపారు మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సుభిక్షమైన సుఖశాంతులతో కూడిన రామరాజ్యం లాంటి పాలన రావాలని కోరుకుంటున్నట్లు చంద్రబాబు పేర్కొన్నారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎక్స్ వేదికగా శ్రీరామ్ నమ్మక శుభాకాంక్షలు తెలిపారు ధర్మపాలకు పెట్టింది పేరైన శ్రీరామచంద్రమూర్తి చంద్రమూర్తి కరుణా కటాక్షాలు ప్రజలపై ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు సీతారాముల దయ అందరి కుటుంబాలపై ప్రసరించి సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు కలగాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు దానికి ఏంటంటే అతను లీటరు రక్తం లీటర్ ఒక రక్తం ఒక లక్ష రూపాయలు అంటే ఒక లీటర్ రక్తం ఈక్వల్ టు ఒక లక్ష రూపాయలు మీకు ఇచ్చిన డబ్బులుంటే ఒక పువ్వు పువ్వు అంటే ఒక లక్ష రూపాయలు ఈ రెండు లెక్కేయండి మీకు ఇచ్చిందంత దొబ్బేసిందంత ఈ రెండు లెక్కేసుకుని అప్పుడు వస్తే ఎవరు వచ్చినా నువ్వేమిచ్చా మా ఆడబిడ్డలున్నారు నేను ఎప్పుడు చెప్పేవాడిని ఎవరు ఎన్ని చెప్పినా బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్స్ భారతదేశానికి ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కంటే తెలివైన వాళ్ళు మా ఆడబిడ్డలు మగవాళ్లు డబ్బులు ఇస్తే మీరు సంపాదించే డబ్బులు చూస్తే ఎంత పిల్లల చదువుకు పెట్టాలి నిత్యావసర వస్తువులు ఎంత పెట్టాలి కరెంటు ఛార్జీలు ఎంత కట్టాలి బడ్జెట్ తయారు చేసి అవసరమైతే మిగతెడతామా లేకపోతే అప్పు చేస్తావా మొత్తం వడ్డీ కరెక్ట్ గా లెక్క వేసేది మా ఆడబిడ్డలు అవరా కదా తల్లి ఇప్పుడు మీరు లెక్క వేయాలి మీ ఇంట్లో మగాళ్ళు కూర్చొని పెట్టాలి మొత్తం మీ ఇంట్లో నేను చెప్పిన లెక్కలన్నీ వేయండి మొట్టమొదటిది మందు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నాయి ఈ క్రమంలో తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు జనసేనని పవన్ కళ్యాణ్ బుధవారం కృష్ణా జిల్లాలో ఉమ్మడి ప్రచారం చేయనున్నారు ప్రజాకాలం ఎన్నికల ప్రచారంలో భాగంగా పెడన మచిలీపట్టంలో రోడ్ షో బహిరంగ సభలు నిర్వహిస్తారు శ్రీరామనామ పర్వదిన అయోధ్యలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది రామాలయం గర్భగుడిలో ఉన్న బాలరాముడు నుదుటిని సూర్యకిరణాలు ముద్దాడాయి సూర్యాభిషేకం తిలకంగా వ్యవహరిస్తున్న ఈ అద్భుత దృశ్యాన్ని రామభక్తులు కనులారా వీక్షించారు రామ మందిరం మూడో అంతస్తు నుంచి ఏర్పాటు చేసిన కటకాలు అద్దాలు గేర్ బాక్సులు గొట్టాల ద్వారా సూర్యకిరణాలు బాలరాముడు నుదుటిని తాకాయి శ్రీరామనాం పర్వదిన సందర్భంగా హైదరాబాద్లో శోభాయాత్ర కన్నుడు పండుగ జరుగుతోంది అయోధ్య బాలరాముని ప్రతిరూప విగ్రహాన్ని ఈ యాత్రలో ప్రత్యేకంగా ఆకర్షించనుంది అయోధ్య వెళ్లి దర్శించలేని భక్తుల కోసం శ్రీరామనామ సందర్భంగా ప్రత్యేక బాలరాముని విగ్రహాన్ని నిర్వాహకులు ఆనంద్ సింగ్ పప్పు సింగ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు దూల్పేట నుండి హనుమాన్ వ్యాయామశాల వరకు జరిగే ఈ శ్రీరామ శోభాయాత్రలో ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు దర్శనమివ్వనుంది కర్నూలు జిల్లా ఆధోర్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూటమి అభ్యర్థి పాద వ్యక్తిగత విమర్శలు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మూడు వారాలు జైలు శిక్ష అనుభవించి ఐదు పెళ్లిలు చేసుకున్న పాద సారథిని ఆదోర్ నియోజకవర్గం నుంచి తరిమి కొట్టాలని కులం మతం పేరుతో చిచ్చు పెడుతున్నారని కూటమి అభ్యర్థి పాద సారథిని ఆధుర నియోజకవర్గం ప్రజలు బోటు ద్వారా బుద్ధి చెప్పాలని ప్రచార సభలో తెలిపారు కోసం ఈ విధంగా ఈ రోజు ఎన్నో అబద్ధాలు చెప్పి ముంద పోతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం చేస్తాను ఎందుకంటే ఏ విధంగా అంటే చంద్రబాబు నాయుడు కానీ పాఠశాతడు కానీ ఏది కూడా ఏం చేస్తా అంటే నిజాలు చెప్తే తల వై ముక్కలు అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చేసే ప్రయత్నం చేస్తా అన్నారు ఒకటి పాఠశాతి నిన్ను తరిమి కొట్టే పరిస్థితి ఎంతైనా ఉంది మా ప్రజలు ఎవరు కూడా మీ అలాంటి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు నువ్వు చిత్తూరు నుంచి వచ్చి ఆ దూరంలోన నువ్వు పోటీ చేస్తా అంటే మా వాళ్ళంతా కూడా నీ వైపు ఉండి ఓట్లు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నామేమో అవన్నీ జరిగే పరిస్థితి లేదు ఏదున్నా నీ అతిపదాలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు ఏదున్నా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చేసే కార్యక్రమాల్ని ప్రతి వారం మెచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు ఏదున్నా కూడా మహిళలను కానీ పేదలను కానీ గుర్తించే పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి కాక నీలాంటి మూర్ఖలు కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఎక్కడికి కూడా నువ్వు చేస్తా ఉన్నావు నీకు జనాలే అరవై డెబ్బై మంది నేను వస్తారు అక్కడ ఊర్లో ఎవరు లేకపోయినా కూడా నీవు మీటింగ్లు చెప్పొస్తా ఉన్నావు నీ పరిస్థితి ఏమో నీకు అర్థమైపోయి అది లోకల్లో పుట్టినా ఇక్కడే పుట్టినాను ఇక్కడే పెరిగినాను ఇక్కడే రాజకీయం చేస్తా ఉన్నా నేనంతా కూడా నీలాంటి దుర్మార్గు మాత్రం మాట్లాడే పరిస్థితి లేదు ఏదన్నా కూడా ధైర్యంగా పోతాం ఈసారి మూడు సార్లు గెలిపించినారంటే మా మీద నమ్మకం ఏదున్నా కూడా చేస్తానో నమ్మకం అందుబాటులో ఉంటున్న నమ్మకం ఏదున్నా కూడా పలకరిస్తానో నమ్మకం అందరు కూడా ఉంది కాబట్టి చెప్తా ఉన్నా నీ కూడా నీలాంటి నీ అవినీతి పనులు నమ్మే పరిస్థితి లేదు నీలాంటి నీతులు నమ్మే పరిస్థితి లేదు గుర్తు పెట్టుకో చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను ఏది ఉన్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో రాష్ట్రానికి రాజా జగన్మోహన్ రెడ్డి అవసరము మా నియోజకవర్గం నేను అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతాంది ఖచ్చితంగా నాలుగోసారి ఎమ్మెల్యేగా మా జెండా ఎగుతామని చెప్పేసి కూడా నేను ఏదో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి వాళ్ళకి బీసీ మైనార్టీలకి మేము సపోర్ట్ గా నిలబడతా ఉన్నాం ఏదో ఈ ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి రెండు వందల సీట్లు ఉన్నాయి ఇరవై సీట్లు ఎంపీ సీట్లు ఉంటే నూట డెబ్బై సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే దాదాపుగా నూరు సీట్లు పీస్ పీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఇచ్చిన ఘనత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి బొజ్జల హరినాథ్ రెడ్డి లాగా హుందా రాజకీయాల చర్యలు నేర్చుకోవాలని శ్రీధర్ రెడ్డి యువత విభాగం నాయకులు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకటసుధీర్ రెడ్డికి సూచించారు ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం మాట్లాడుతూ సామాను శ్రీధరెడ్డిపై బొజ్జల శుద్ధిరెడ్డి కుటుంబ విషయాలు వ్యక్తిగత అంశాలపై అనుచితంగా మాట్లాడడం సంస్కారం కాదన్నారు వారి నాన్న బొజ్జలు గోపాలకృష్ణారెడ్డి వారి చిన్నాన బొజ్జల హరినాథరెడ్డి గత ముప్పైళ్ళుగా శ్రీకాళహస్తిలో హుందాతనంగా రాజకీయాలు చేసినట్లు గుర్తు చేశారు మరి వారి వారసుడిగా రాజకీయాలకు అడుగుపెట్టిన మీరు సామాను శ్రీధరెడ్డి వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకుని రాజకీయాలకు వాడుకోవడం సాహిత్యం కాదని సూచించారు ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు రాజకీయం చేశారు మీరు ఇంతవరకు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాక ముందరే ఈ మారి ఎవరిని పడితే వాళ్ళు వ్యక్తిగతంగా కలుపుకోబోతూ కలుపుకోపోతుంది అంటున్నారే కానీ మీరు ఈ మారి ప్రతి ఒక్కరు వ్యక్తిగత విషయాల గురించి కూడా మాట్లాడుతూ వ్యక్తిగతాల విషయాలు ఎత్తుకుంటూ పోతే ఇంట్లో ఉన్న వ్యక్తిగత విషయాలు చాలా ఉంటాయి ఇంకోటి మీరు ఇప్పుడు ఆరేడు సార్లు శ్రీధర్ రెడ్డి గారు ఈ మారి ఎన్నోసార్లు కష్టపడ్డాడు శ్రీధర్ రెడ్డి ఇబ్బంది లేదు ఈ రోజు ఎమ్మెల్యే గానీ గెలిపించారు అది అంటూనే మళ్ళీ ఈ రోజు వాళ్ళిద్దరు ఒకటే ఒకటే అని అంటున్నారు వాళ్ళిద్దరి మధ్యలో ఆల్రెడీ ఎటువంటి కుటుంబ సంబంధాలు కానీ ఎటువంటివి లేవు అది మేము స్పష్టంగా ఎస్ఆర్ యూత్ తరపున మేము కంపల్సరీ మేము చెప్తున్నాం ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి మీరు ఎమ్మెల్యే అభ్యర్థి మీరిద్దరు ఏదన్నా ఉంటే పార్టీ తరఫున కానీ మీరు కానీ మాట్లాడండి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు శ్రీధర్ రెడ్డి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అది ఒకటి ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి ఎంతసేపటికి వాళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళకి వీళ్ళిద్దరి మధ్యలో సయోధ్య గుర్తించింది మీరేనా అలాంటప్పుడు మీరు ఎలా ఇది మాట్లాడగలుగుతారు మాటి మాటకి మీరే సార్లు ప్రెస్ మీట్లో చాలా సార్లు ఆరేడు సార్లు మాట్లాడినా కూడా నేను ఏ రోజు కూడా దాని గురించి ఖండించలేదు అన్న కూడా ఖండించలేదు ఇంకోసారి ఏదైనా మాట్లాడేప్పుడు ఒకటికి నాలుగైదు సార్లు మీరు ఆలోచించుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే కుటుంబానికి గాని మానకు గాని ఎటువంటి సంబంధం లేదు ఆ కుటుంబంతో మాన కుటుంబంతో ఎటువంటి సంబంధాలు అయితే లేవు ఇదైతే మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఇంకోసారి ఇలాంటి విషయాలు కానీ పునరావృతం అయ్యి శ్రీధర మొన్న మాట్లాడిన దానికే ఇది చాలా దూరం మీకు చాలా మైనస్ అయింది మీరు రాజకీయం చేయాలనుకున్నప్పుడు ప్రజల సమస్యలు స్థానిక సమస్యల గురించి ఈ రోజైనా మీరు మాట్లాడారా వాటి గురించి మాట్లాడండి అంతేగాని ఒక్కొక్కరు వ్యక్తిగత విషయాల గురించి అయితే దయచేసి ఇంకెప్పుడు మాట్లాడకూడదు ఎందుకంటే గోపాలన్న చనిపోయినప్పుడు గానీ హరణ్య చనిపోయినప్పుడు గానీ శ్రీధర్ రెడ్డి గారు ఆ రోజు ఉండి మొత్తం దగ్గర ఉండి ఆడు చేసి వచ్చారు మీ నానన్న మీ అన్న కూడా చాలా గౌరవం మా అలాంటిది వాళ్ళని మాట్లాడడం మీరు ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు మీరే అడుగుతుంది మీ చుట్టూ ఉండే వాళ్ళు ఏదో సలహాలు అవన్నీ ఇచ్చేసి మీరు దాని పబ్లిక్ మీటింగ్లో వ్యక్తిగత విషయాల గురించి ఏ రోజు కూడా గోపాలన్న గురించి ఏ రోజు మాట్లాడడం లేదు ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకుని ఎస్ఎస్ఆర్ యూత్ అంటే మీరు ఏదో ఏదో అనుకుంటున్నారు ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు దయచేసి ఆయన గెలిగారంటే చాలా పరవశానం మీరు అనుభవించాల్సి వస్తుంది ఇది మటుకు ఖచ్చితంగా ఎస్ఆర్ యూత్ తరపున మేము మీకు చెప్తున్నాం ఇంకోసారి మీకు నేను గుర్తున్నానో లేదో నా పేరు హరీష్ రెడ్డి అంటానండి వన్ నాట్ ఎయిట్ అప్పుడు నేను వన్ నేను డ్రైవింగ్ చేసినప్పుడు కోవిడ్ అప్పుడు మీకు నేను కాల్ చేశాను సార్ ఈ మారి ప్రజలు అందరూ ఇబ్బంది పడుతున్నారు మీరు వచ్చి ఏమైనా సాయం చేస్తే అని ఇప్పుడు కూడా ఇది ఇంత దూరం వచ్చింది కాబట్టి ఈ రోజు చెప్తున్నాను ఈ రోజు చెప్పలేదు సాయం చేయండి అంటే నన్ను వచ్చి చచ్చిపోమంటావా ఇంట్లోంచి రమ్మంటా నువ్వు వన్ నాట్ ఎట్ పని చేస్తున్నావా మీరు అడిగారు మీరు గుర్తుందో లేదో అలాంటి మీరు మా అన్న గురించి మాట్లాడుతున్నారు గత ఐదేళ్లుగా కానీ ఎప్పటి నుంచో కూడా మీ వెనకాల గోపాలన్న పేరు చెప్పుకుంటారు వాళ్ళకు పేర్లు చెప్పుకుంటారు కానీ శ్రీధర్ రెడ్డి అనేవాడు ఒక్కడే నిలబడ్డాడు వెనకాల బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక్కడే నిలబడిన్నాడు అదొక్కటి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇంకోసారి ఈ ఐదేళ్లలో కాదు పదేళ్లలో కూడా శ్రీధర్ రెడ్డి లోకల్ గానీ ఉంటున్నాడు గుళ్ళకి కానీ గోపురాలకు గాని యువతలో క్రీడాభివృద్ధి కానీ తీసుకురావాలని ముందున్నాడు దయచేసి ఏ పార్టీలతో శ్రీధర్ రెడ్డిని ముడిపెట్టొద్దు గత గడిచిపోయిన కాలాలు మాకొద్దు గత నాలుగున్నర సంవత్సరంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఆయన పని ఏందో ఆయన చూసుకుంటున్నాడు మీరు ఏదన్నా మాట్లాడుకోవాలంటే అవతల పార్టీ అభ్యర్థి ఉన్నారో ఆయన మాట్లాడుకోండి అభ్యర్థి మీరు మాట్లాడుకోండి ఇంకొకసారి దయచేసి మా అన్న గురించి కానీ మాట్లాడితే మటుకు మర్యాద ఉండదు ఒక్కటి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఇంకోసారి ఇంకోసారిగా ఇదే ఫైనల్ మేము చెప్తున్నాం మీరు ఇంకా దీని తర్వాత కూడా ఇంకా మీరు మాట్లాడి రిపీట్ చేసి శ్రీధర్ గురించి మాట్లాడడం జరిగితే మటుకు మీరు దీని మూల్యం అయితే ఖచ్చితంగా మీరు సమర్పించుకోవాల్సి వస్తుంది ప్రజలకు కావాల్సిన సమస్యల గురించి మాట్లాడండి ఏం లోకల్లో ఉండేవి మీ పథకాలతో పాటు లోకల్లో సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి దాని గురించి మాట్లాడి ప్రజలకు అందాల్సింది చూడండి వ్యక్తిగత విషయాల గురించి చూద్దాం మీ ఇంట్లో కూడా వ్యక్తిగత విషయాలు చాలా ఉంటాయి ఎప్పుడు ఇంక ఈసారి కానీ మాట్లాడారంటే మీ వ్యక్తిగత విషయాలు కూడా మేము బయట పెట్టాల్సి వస్తుంది ఇవి లేకుండా మీరు హందాతనంగా రాజకీయం చేయండి మీ నాన్నగారు వాళ్ళు ఎట్లా చేశారు హందాతనంగా అదే రాజకీయం మీరు చేయండి ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ లో కూడా మా అన్నం ఏదో రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా జరిగినాయి అవి మీ దృష్టికి కూడా తెలుసు కానీ ఆ కూడా మనసులో ఏది పెట్టుకోకుండా గోపాలన్న రాజకీయంలో ఎన్ని సర్వసహజారని అనుకుని మా అన్న వాళ్ళు చనిపోయినప్పుడు కానీ అన్నదండకు ఉన్నప్పుడు గానీ మాకు ఆ కుటుంబంతో మా అన్నకి ఎంతో సంబంధం ఉంది దయచేసి ఆ కుటుంబానికి సంబంధాన్ని మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసి కుటుంబం వ్యక్తిగత విషయాలు మాట్లాడి ఇలాంటి ఇంకోసారి మాట్లాడుతున్నప్పుడు మర్యాదడు కొంతసేపటికి మీరు కూడా చాలా ప్రశ్న మీట్లో మీరు చాలా మంది మీరు అండవ జరిగింది ఆయన కబ్జాలు గురవుతున్నారు కబ్జాలు గురి చేస్తున్నారని మీకు ఎక్కడైనా ఒక ప్రూఫ్ ఉందా ఒక ప్రూఫ్ ఇంతవరకు మీరు ఎవరైనా చూపించగారా ఆయన కబ్జాలు చేస్తున్నారు ఏదైనా ఒక్క ప్రూఫ్ చూపించండి దాని మీటింగ్ నేను మా అన్నగారిని తీసుకొచ్చి మీకు ముందరే నేను నిలబెడతాను మా అన్నే మీకు సమాధానం చెప్తారు ఏ రోజు కూడా మా అన్న ఇక్కడ కూడా కబ్జాలు చేయలేదు ఏది ఎటువంటి ఏదైనా ప్రూఫ్ ఉంటే మీరు తీసుకురండి ఇంకోటి కూడా ఎమ్మెల్యే గారికి మా అన్నగారికి ఎటువంటి సంబంధం లేదు వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం ఆర్థికంగా గాని వాటిలో కూడా అన్ని తెగదంపులు జరిగిపోయినాయి మీరు ఇంకోసారి కానీ ఎమ్మెల్యే కుటుంబానికి మా అన్న కుటుంబానికి లింక్ చేయొద్దు దయచేసి మీకు చెప్తున్నాము అదే సబ్జెక్టు మాకు ఎటువంటి బాధ్యత సంబంధం లేదు కానీ వ్యక్తిగత విమర్శలు చేయకూడదు మత్తు పదార్థాలకు యువతను బానిసలుగా చేస్తున్న సైకో జగన్ అని పట్టాభిరామన్నారు నర్సీపట్నంలో నిర్వహించిన టీడీపీ యువశక్తి కార్యక్రమంలో ప్రభుత్వ తీరును టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి విమర్శించారు అమలుకాన్ని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన వ్యక్తి జగన్ రెడ్డి అన్నారు జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేశారని ఆంధ్రా అంటే ఇతర ప్రాంతాల వారు శీలావతి గంజాయి గురించి మాట్లాడుకుంటున్నారని అన్నారు జగన్ రెడ్డి చేసేది బస్సు యాత్ర కాదు తూసి యాత్ర అని ఎద్దవు చేశారు నిన్ను జైలుకు పంపించడానికి జనాలు సిద్ధంగా ఉన్నారని పట్టాభి అన్నారు ఎక్కడా కూడా ఏది నెరవేర్చినటువంటి పరిస్థితి మీరు ఎవరైనా జాబ్ క్యాలెండర్ చూసారా సంవత్సరాల్లో ఏ సంవత్సరం టంచనగా జనవరి మాసంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేశారా విడుదల చేయకపోగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతందరినీ కూడా తన సొంత ఖజానాన్ని నింపుకోవటం కోసం మత్తు పదార్థాలకి బానిస చేస్తా ఉన్నాడు ఈ సైకో గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే ఐటీ కంపెనీలకి చిరునామాగా ఉండేది పెట్టుబడులకి ఒక ఫేవరెట్ డెస్టినేషన్ గా ఉండేది అటువంటి బ్రాండ్ ఇమేజ్ ని పూర్తిగా నాశనం చేసి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంటే శీలావతి గంజాయి గురించి మాట్లాడుకుంటా ఉన్నారు నిజంగా ఎంత సిగ్గు చేయటండి రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మన బిడ్డలందరికీ మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి అనేక పరిశ్రమల్ని ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీసుకొస్తే వాటన్నిటిని వెనక్కి తరివేసి ఈ రోజున గంజాయికి ఒక అట్టాగా మార్చారు ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఇక్కడ ఉన్నటువంటి యువత అందరి నోట్లో మట్టి ఒకరు రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు వారాల క్రితం మీరు చూశారు కదా బ్రజిల్ ని తిరిగి వచ్చింది విశాఖపట్నానికి ఇరవై ఐదు వేల టన్నుల మానక ద్రవ్యాలు ఇరవై ఐదు వేల టన్నులు ఒకటి కాదు రెండు కాదు గతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో అటువంటి నాకు దగ్గర ధైర్యాన్ని ఇచ్చింది మళ్ళీ ఆలోచన చేశాను మహిళతో పెట్టాం తోటి యూత్ తో మీటింగ్ ఏర్పడతారా ఉందని చెప్పి అదే సీఎం రమేష్ గారు చెప్పాను కుర పిలుస్తారండి వాళ్ళ స్పందన కూడా చూద్దాం అని చెప్పి పిలిస్తే ఈవేళ నేను ఊహించిన దానికంటే ఎక్కువ మంది వచ్చి ఈవేళ మమ్మల్ని మీరు మీ అందరికీ కూడా చూస్తామని చెప్పి ఈ సభలో మనం చేస్తున్నాను మీ అందరికి తెలిసి అందరూ బాగా చదువుకున్న వ్యక్తులే ఇక్కడికి మీరు వచ్చిన దాంట్లో నూటికి తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం మంది చదువుకున్న కుటుంబాలు ఉన్నారు మీ చదువుకున్న కుటుంబాలు అందరూ కూడా ఒక ఆలోచన చేయాలా పార్టీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నో కాలేజీలు పెట్టాం ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాను నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు నర్సీపట్నంలో పాలిటిక్సినట్టే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంలో అత్యంత ఆస్తులు నన్ను తన సొంత బిడ్డలాగా ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఏ కష్టంలో ఉన్నా సరే నాకు అన్ని రకాలుగా నా వెన్నంటే ఉండి నాకు ధైర్యం చెప్పేటటువంటి వ్యక్తి నా తండ్రి సమానులైనటువంటి చెంతకాయల అయ్యన్న పాత్రుడి గారు ఆహ్వానం మేరకు నర్సీపట్నంలో ఎంత ఘనంగా జరుగుతున్నటువంటి యువశక్తి భారీ బహిరంగ సభకు రావటం నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను ఇవాళ రాష్ట్రంలో భారతదేశంలో నిరుద్యోగం ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగులు ఉన్న దేశంలోనే ఏపీ ప్రథమ స్థానం ఉంది ఉద్యోగాలు కాదు నిరుద్యోగ ఉద్యోగాలు లేకుండా ఉన్న కురవాళ్ళకి ఎక్కువ శాతం రాష్ట్రంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉందామంటే ఈ పరిపాలన ఏ విధంగా ఉందో ఒక్కసారి జగన్ రెడ్డి నువ్వు ఆలోచించవలసిన అవసరం ఈ సందర్భంలో మనం చేస్తున్నాం అలాగే నాలుగున్నర ఏళ్ళు రాష్ట్రంలో యువత ఉద్యోగం లేక కొలుగు రాష్ట్రాలు వరుస చాలా బాధాకర విషయం మైపో తిరిగాను డిగ్రీ చదువుకున్న కొరవాళ్ళు ఊలు పొడికి వెళ్తున్నారండి ఉద్యోగం లేక ఊలుపనికి ఇటీవల గొడవలు పాలిటికల్ చదువుకున్న గొడవలు పోనుబడి కలుగుతారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో ఒకసారి మీరు అంతా కూడా అర్థం చేసుకోవచ్చు నమస్కారం